11వ శతాబ్దం ఆ కాలంలో పరశురాముడు తండ్రి జమదగ్ని ఆజ్ఞతో తన తల్లి రేణుకాదేవి తలనరికినాడని పౌరాణిక గాథ ప్రచారంలోకి వచ్చింది. ఎల్లమ్మ రేణుకాదేవిగా సంస్కృతీకరించబడ్డది. మన దేశంలో, విదేశాల్లో ప్రజనన దేవతలుగా, ఫెర్టిలిటీ గాడెసెస్గా ఆరాధించబడుతున్న శిల్పాలు చాలా ఉన్నాయి. మన దేశంలో హరప్పా కాలం నుంచే ఈ మాతృదేవత ఆరాధన, అమ్మదేవతగా నగ్న స్త్రీని పూజించే ఆచారం ఉందనేది చారిత్రక సత్యం. ఇట్లాంటి విగ్రహాలు దేశమంతటా దొరికాయి, దొరుకుతున్నాయి కూడా. వీటిని కొందరు లజ్జాగౌరి అని, లక్ష్మీదేవి అని, ఎల్లమ్మ అని, నగ్న కబంధ అని, అదితి అని అనేకమైన అమ్మదేవతల పేర్లతో పిలుస్తుంటారు. ఈ శిల్పాలను ఆరాధించే ఆచారం క్రీశకం 1వ శతాబ్దం నుంచి 4వ శతాబ్దం మధ్యలో చాలా ఎక్కువగా ఉండేది అనేది. ఈ ఎల్లమ్మ దేవత శిల్పాలు లేదా నగ్న కబంధ శిల్పాలు Telangana లో చాలా చోట్ల లభించాయి. వాటిలో కొన్ని పేర్లు మనకు కీసరగుట్ట, మియాపూర్, ఆలంపూర్, చేర్యాల, సింగరాయలొద్ది వంటివి. చాళుక్య మహాదేవి కాండోల తన వైవాహిక జీవిత సంతోషానికి, ఆరోగ్యానికి మొక్కుకొని 7 చోట్ల అమ్మదేవతల విగ్రహాలని ప్రతిష్ఠించిందంట. వాటిలో ఒకటి ఆలంపురంలో పూజించబడుతూ ఉన్నది. ఆలంపురం మ్యూజియంలోను అటు మహాకూటలోను కూడా ఇటువంటి నగ్న కబంధ శిల్పాలు ఉన్నాయి. సిద్దిపేట జిల్లా పుల్లూరు పురామానవ సమాధుల తవ్వకాల్లో బయటపడినటువంటి ఆంథ్రపోమార్ఫిక్ రాతి కడ్డి అమ్మదేవత శిల్పమే. యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలంలో సోమారంలో దొరికినటువంటి తలలేని టెర్రకోట మట్టి బొమ్మ కూడా అమ్మదేవతే. అమ్మదేవతల ఆరాధన ఎంతో కాలం నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి, దాదాపుగా 2,500-3 వేల సంవత్సరాల నుంచి కొనసాగుతున్నది. ఇది ప్రపంచమంతటా ఉన్నది, Telangana లో ప్రత్యేకంగా ఉన్నది.